మీ ఇంట్లో రోజు గొడవలు పెరుగుతున్నాయా? మాట్లాడితే అర్థం కావడం లేదా? మీకు తెలియకుండానే మీ రిలేషన్ని ఒక అలవాటు చంపేస్తుంది అంటే నమ్ముతారా? అయితే ఈ వీడియో మీకోసం, చివరి వరకు చూడండి. హాయ్ అండి, చిన్న మాట పెద్ద మార్పు relationship academy హబ్కి స్వాగతం, సుస్వాగతం. మీ రిలేషన్ను మళ్ళీ ప్రేమతో నింపే నేను మీ Lavanyasree. ఇప్పుడు అసలు టాపిక్లోకి వెళ్ళిపోదామా మరి? మనలో చాలామందికి ఒక అలవాటు ఉంటుందండి. అది ఏంటి అంటే, భర్త లేదా భార్య ఏదైనా బాధగా చెప్పుకోవడానికి వస్తే మనం ఏం చూస్తుంటామండి? మనం ఫోన్ చూస్తూ వింటాం, అవునా? ఫోన్ చూస్తూనే వాళ్ళు మాట్లాడుతూనే ఉంటారు, మనం ఫోన్లు చూస్తూనే వింటాం. Yes or no? ఇంకొంతమంది ఏం చేస్తారంటే మొత్తం మాట కూడా వినకుండా మధ్యలోనే సలహాలు ఇవ్వడం స్టార్ట్ చేస్తారు, అవునా? ఇంకా కొంతమంది ఏం చేస్తారు అంటే అంతా వినేశాక అంతేగా ఫీల్ అవ్వకు అంటారు. ఇలా అంటే ఒక్కొక్కరికి ఏమనిపిస్తుందో తెలుసా అండి? అదే పాపం వాళ్ళు ఏదో బాధ చెప్పుకుందామని వస్తూ ఉంటారు. ఆ బాధ మనం మధ్యలో వినకపోయి చాలా సింపుల్గా తీసేస్తే వాళ్ళకి అర్థమయ్యేది ఏంటో తెలుసా అండి? నన్ను ఎవ్వరూ అర్థం చేసుకోవట్లేదు, నా బాధ ఎవ్వరూ వినరు, నాకు అసలు విలువే లేదు ఇంట్లో అని అనుకుంటూ ఉంటారు, అవునా కదా? ఇలా రోజు జరిగితే ఏమవుతుంది? ప్రేమ తగ్గిపోతుంది, మాటలు తగ్గిపోతాయి, దూరం పెరుగుతుంది. అందుకే చాలా రిలేషన్లు మెల్లమెల్లగా దూరం అవుతూ ఉన్నాయి. Yes or no? Yes. దీనికంటూ ఒక చిన్న మార్పు కావాలి కదా మనకి. అదేంటి అంటే రోజుకి కేవలం అంటే ఓన్లీ ఫైవ్ మినిట్స్ మాత్రం మీ మొబైల్ ఫోన్ని పక్కన పెట్టండి. వాళ్ళ కళ్ళల్లోకి చూసి మధ్యలో మాట కట్ చెయ్యకుండా శాంతంగా వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో వినండి. అప్పుడు చెప్పండి. ఇలా చేస్తే ఏమవుతుంది అంటే గొడవలు తగ్గుతాయి, మాటలు పెరుగుతాయి, ప్రేమ మళ్ళీ బలపడుతుంది, మీ ఇంట్లో గొడవలు లేకుండా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. అవునా కదా? అయితే ఇంకెందుకు ఆలస్యం మరి? ఈ రోజు నుంచే ఈ ఐదు నిమిషాల అలవాటు మొదలు పెట్టండి. మీ ఇంట్లో మార్పు ఖచ్చితంగా కనిపిస్తుంది. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు ఈ మాటలు అవసరమైన వాళ్ళకి షేర్ చేయండి. ఇవాళ ఈ టాపిక్ బాగుందని అనుకుంటున్నాను. ఇక బాయ్ బాయ్.